శివాయ గురవే నమః. శ్రీ క్రోధినామ సంవత్సర కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసు నక్షత్ర 4వ పాదము, పుష్యమి నక్షత్ర 4 పాదములు, ఆశ్లేష నక్షత్ర 4 పాదములు కలిపితే కర్కాటక రాశి. ఈ సంవత్సరము కర్కాటక రాశి వారికి ఆదాయము 14, వ్యయము 2, రాజపూజ్యత 6, అవమానము 6. క్రోధినామ సంవత్సర కర్కాటక రాశి వారి గ్రహచారము పరిశీలిస్తే గురువు ఏకాదశ స్థానమునందు సంచరించుట, శని 8వ స్థానమునందు సంచరించుట, రాహువు 9వ స్థానమునందు సంచరించుట, కేతువు తృతీయ స్థానమున సంచరించుట చేత ఈ సంవత్సరము ఈ కర్కాటక రాశి స్త్రీ పురుషాదులకు ధనము, విద్య, సంపత్తు, బుద్ధి, సంతానమునకు కారకుడైనటువంటి గురువు మంచి స్థానములందు ఉండుట చేత ఎలాంటి కష్ట సాధ్యమైన పనులైనా సాధించగలరు. వ్యక్తిగతంగాను సాంఘికంగా గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. గృహ నిర్మాణాది పనులు కలిసి వచ్చును. నూతన ప్రయత్నములు ఫలిస్తాయి. బంధువర్గంలో మీ ప్రాముఖ్యత అనేది పెరుగుతుంది. అన్ని రంగాల వారికి కూడా జీవన వృద్ధి, రాజపూజ్యత పెరుగును. కుటుంబ ఔన్నత్యము, చిత్ర విచిత్ర వస్తు వస్త్రమూలక ధన వ్యయము కలుగును. తలవని తలంపుగా అభివృద్ధిలో మార్పులు జరుగుతాయి. అష్టమ శని వల్ల స్వల్పంగా అనారోగ్యము, రక్తమార్పు, ధాతుబలము తగ్గుట, కలత్ర వంశ పీడలు కలుగును. అలాగే వాహన ప్రమాదాలు కూడా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఆచితూచి ప్రయాణములు చేయవలెను. గతంలో ఎడబాటుగా ఉన్న భార్యాభర్తలు కలుసుకుంటారు. ఆనందమైన జీవనము అనుభవించగలరు. దాంపత్య సౌఖ్యము అనుభవించగలరు. ధైర్యంతో ఉంటారు. ఈ సంవత్సరము ఉద్యోగులకు మంచి యోగదాయకమైనటువంటి కాలముగా ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వములందు పనిచేస్తున్న వారికి ప్రమోషన్తో కూడినటువంటి బదిలీలు, ఇంక్రిమెంట్లు పెరుగుట, అధికారుల మన్ననలు, ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. చిన్న పెద్ద అందరికీ కూడా లాభదాయకంగా ఉంటుంది. గృహ నిర్మాణాలు కూడా చేసే అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఈ సంవత్సరము ఉద్యోగం లభించి జీవితంలో స్థిరత్వము పొందగలుగుతారు. ప్రైవేటు సంస్థలలో పనిచేస్తున్న వారికి యజమానుల గుర్తింపు లభించి ఉన్నత స్థితికి ఎదుగుతారు. రాజకీయ నాయకులకు మంచి కాలము. ప్రజలతో సఖ్యత, మంచి పేరు, అటు అధిష్టానంలో కూడా ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, పార్టీలో మంచి పదవులు లభించే అవకాశం ఉంది. ఎన్నికలలో సీట్లు పొంది తప్పక విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా నిలదొక్కుకున్నను అధికంగా ధనము మాత్రము ఖర్చవుతుంది. గ్రామములలో అనేక నూతన కార్యక్రమంలో నిర్వహిస్తారు. అన్ని రకాల వ్యాపారస్తులకు కూడా లాభదాయకంగా ఉంటుంది. ఆశించిన లాభాలను చూస్తారు. నూతన వ్యాపారంలో ప్రారంభిస్తారు. హోల్సేల్ మరియు రిటైల్ రంగంలోని వారికి యోగదాయకంగా ఉంటుంది. సరుకులు నిల్వ చేసే వారికి కూడా మంచి లాభాలు వస్తాయి. షేర్ మార్కెట్లో ఉన్న వారికి గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరము బాగుంటుంది. జాయింట్ వ్యాపారస్తులకు భాగస్వాములతో సఖ్యత వలన రాణింపు అనేది ఉంటుంది. స్థిరాస్తిని వృద్ధి చేసుకుంటారు. ఈ సంవత్సరము విద్యార్థులకు గురుబలము వల్ల జ్ఞాపక శక్తి పెరిగి ఉన్నత విద్య లభిస్తుంది. మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. చెడు స్నేహాలకు అలవాటు పడకుండా చదువులందు రాణిస్తారు. ఎంట్రన్స్ పరీక్షలందు మంచి ర్యాంకులు పొంది కోరుకున్న చోట్ల సీట్లను పొందగలుగుతారు. వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా బాగా ఫలిస్తాయి. మంచి ఆదాయాన్ని పొందుతారు. చేసినటువంటి రుణాలన్నీ కూడా తీర్చివేస్తారు. గృహంలో కూడా శుభకార్యములు జరుపుకుంటారు. కౌలుదారులకు లాభాలు వస్తాయి. ఇటు పౌల్ట్రీ రంగం వారికి కూడా లాభదాయకంగా ఈ సంవత్సరం అనేది ఉంటుంది. స్త్రీలకు గురుబలం వల్ల పట్టిందల్లా బంగారమా అనునట్లు ఉంటుంది. కుటుంబంలో కూడా అందరూ కూడా వీరి మాట ప్రకారంగా నడుచుకుంటారు. వీరి పేరుతో ఆస్తులు, విలువైన వస్తువులు లభించును. భార్యాభర్తల మధ్య సరైన అవగాహనతో సుఖమైనటువంటి జీవితాన్ని పొందుతారు. సంతానం వల్ల సౌఖ్యము, శుభకార్యాలు చేస్తారు. ఉద్యోగము చేస్తున్న వారికి ప్రమోషన్తో కూడినటువంటి బదిలీలు జరుగుతాయి. అధికారుల అనుగ్రహము, శ్రమకు తగినటువంటి గుర్తింపు అనేది లభిస్తుంది. ఇక వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరము ఖచ్చితంగా వివాహము జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి మంచి యోగదాయకమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. ఊహించని విధంగా జీవిస్తారు. ప్రతి ఒక్కరి దృష్టి కూడా వీరిపైనే ఉంటుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా సుఖవంతమైనటువంటి జీవనాన్ని కొనసాగిస్తారు. వీరి యొక్క శక్తి సామర్థ్యాలు అందరికీ తెలిసి పేరు ప్రఖ్యాతులు పొందగలుగుతారు. అష్టమ శని ప్రభావము స్వల్పంగా ఉంటుంది. ఈ రాశివారు చేయవలసినటువంటి శాంతి పరిహారాలు, వీరికి నరఘోష ఎక్కువగా ఉండడం వలన మంగళ శనివార నియమాలు పాటించాలి. శనిగ్రహ శాంతి చేయించండి. శివాలయాల్లో రుద్రాభిషేకము చేయించండి. శ్రీశైల క్షేత్ర సందర్శన మంచి ఫలితాన్ని ఇవ్వగలదు. శుభం భూయాత్.